Kalki A D two eight nine eight Mahanati fame Nag Ashwin దర్శకత్వం వహిస్తుండగా స్టార్ ప్రొడ్యూసర్ సి అశ్విని దత్ నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో కథానాయికగా దీపికా పదుకొణె నటిస్తుండగా ఇతర పాత్రలో star cast big B Amitabh Bachchan, లోకనాయకుడు కమల్ హాసన్, దిశా పటాని లాంటి యాక్టర్స్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. ఈ చిత్రంలో నెగిటివ్ రోల్లో కమల్ హాసన్ యాక్టింగ్ పిచ్చెక్కిస్తుందని సినీ వర్గాల అభిప్రాయం. డార్లింగ్ ప్రభాస్ గత చిత్రాలకు భిన్నంగా తనదైన స్టైల్స్తో అదరగొడుతున్నాడు. విభిన్నమైన హెయిర్ స్టైల్స్తో గార్జియస్ బాడీ షేప్లో సూపర్ మ్యాన్ లాగా ఉన్న ప్రభాస్ పేరు భైరవ. ఈ పేరు వినగానే ఒక వైబ్రేషన్. గతంలో ఇదే పేరుతో మగధీర చిత్రంలో రామ్ చరణ్ ఓల్ ఇండస్ట్రీని షేక్ ఆడించాడు. ఇప్పుడు అదే పేరుతో ప్రభాస్ ఇండియాలో ఉన్న ప్రధాన భాషల్లోనే కాకుండా హాలీవుడ్లోనూ అదరగొట్టాలని సిద్ధమయ్యాడు. అంటే ఈ సినిమా పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ అని మనకు అర్థమవుతుంది. ఇకపోతే డైలాగ్ రైటరు సాయి మాధవ్ బుర్రా తన సినీ చరిత్రలోనే అత్యంత జాగ్రత్తల్లో ఈ సినిమాని డైలాగులు రాశాడంట. ఈ సినిమాకు లాస్ట్ షెడ్యూల్ ఇటలీలో జరుగుతుంది. ఈ షెడ్యూల్తో సినిమా పూర్తవుతుందని చెబుతున్నారు మేకర్స్. మొత్తానికి ఈ సమ్మర్లో బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి మే నైన్త్న Kalki వస్తున్నాడా లేదా, భారతదేశంలో జరగనున్న సార్వత్రిక ఎలక్షన్ దృష్ట్యా డేట్ మారుస్తాడని ప్రచారం జరుగుతుంది. ఇది నిజమా కాదనేది చూడాలి మరి.